అఖిల్ తేజస్విని జంటగా సాయి కంపాటి దర్శకత్వంలో ETV WIN ఒరిజినల్స్ లో ప్రముఖ దర్శకుడు వేణు ఉడుగుల నిర్మించిన చిత్రం రాజు వెడ్స్ రాంబాయి. వరంగల్-మహబూబాబాద్ సరిహద్దులోని ఓ గ్రామంలో జరిగిన యథార్థ ఘటనల ఆధారంగా నిర్మించిన ఈ చిత్రాన్ని బన్నీ వాసు, వంశీ నందిపాటి ఈ నెల ఇరవై ఒకటిన విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా రాజు వెడ్స్ రాంబాయి ట్రైలర్ను చిత్ర బృందం విడుదల చేసింది.
Hello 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 mic check mic check one two three one two three అమ్మా వన్ టూ త్రీ. సుధాకర్మా లోపరా లోపరా కూర్చోదు. ఏ ఉచ్చలా గిచ్చలా బాబాయ్ నువ్వు కూర్చో, నువ్వు డెక్ పెట్టరా.
రాజు బ్యాండ్ వల్లే కొడతాడు గానీ ఓ అబ్బాయి నా పేరెందుకు రాసా నీ డోల్ మీద? చెడిపోయిపోలేకుంటే మా నాన్నకు చెప్తా చెప్తున్నా.
చెప్తావా? పిలుతాడా చెవులు వినిపిస్తలేవా? అసలు నీకు చదవచ్చానే? ఇంగ్లీష్లో మాట్లాడడం వచ్చానే?
నువ్వు షానా ఎక్కువ చేస్తున్నావు రాజు, షానా అంటే షానా.
అరే రెండు మూడు నెలల నుంచి ప్రేమించుకున్నా మా ఎక్కువ చేస్తాను. నువ్వు పెద్ద మనిషి అయినా కానీ నేను లవ్ చేస్తానా? ఈ మాత్రం చేయకపోతే మంచిగా ఉంటుందా చెప్పు?
రాజు నువ్వు ఎప్పుడు బ్యాండ్ కొడుతున్నాడు? మనకు పెళ్ళైనా బ్యాండ్ కొడుతున్నాడు, మనకు పిల్లలు పుట్టినా బ్యాండ్ కొడుతున్నాడు, మన ముసలాం అయిపోయినా బ్యాండ్ కొడుతున్నాడు, సరేనా? కృష్ణుని పిల్ల ఎట్లయిందే?
లవ్ చేసుకున్నాను, పెళ్ళైంది.
కడుపొచ్చిందటగా.
నిజమే.
మనం కూడా అట్లా చేసుకుందామా?
ఏమన్నా అనిపిస్తుందానే?
లేదు.
మళ్ళా కలుద్దామానే మరి? ఏమన్నా అనిపిస్తుందానే?
ఏమనిపించట్లే రాజు.
నీ అమ్మ అసలు నువ్వు ఏ మనిషివే నువ్వు? అసలు నీ గర్భసంచి ఉందా లేదా అనే? సరే ఏం చేద్దాంలే, మళ్ళా కలుద్దాం దా. ఒంటి మీద సున్ని లేకుండా కాలు బయట పెట్టాలి, నీ సంగతి అయినట్టేనే.
మన గురించి ఊరంతా టామ్ టామ్ అయిందంట.
టాటో అయితేందే, లవ్ చేయవానే? లవ్ చేసేది ఎందుకే?
చేస్తా రాజు,
పెళ్లి చేసుకోవడానికే కదా. నీ అమ్మ నిన్ను నాకంటే ఎక్కువ ఎవడు ప్రేమించలేడే.
మీ అమ్మని ఎన్నిసార్లు కొట్టినా?
చాలా సార్లే కొట్టినా.
నిన్ను ఎప్పుడైనా కొట్టినానా? కొట్టేదాకా తెచ్చుకో. యాసిడ్ డబ్బా తీసుకురా పో. మీద పోసుకో, మీద పోసుకో.
నాన్న నాన్న
పోయినా అది నా బిడ్డరా, అది నీతో ఎట్లొస్తుందో నేను చూస్తా.
అది నా పిల్లంరా, ఎట్లా రాదు నేను కూడా చూస్తా.
చేసుకోనంటేనేమో నువ్వు కొడతావు, చేసుకుంటా అంటే ఆయన కొడతాడు. మీ ఇద్దరు పొత్తులో నేను చేస్తున్నా.
ముసి ముసి నవ్వుల్లో ముత్యాలు మలకంగా, తొలిసారి నీ చూపు తనువార దాకంగా పొంగిందే నాలోని పచ్చి ప్రేమల గంగా.
అందుకనే పిచ్చిదానా, సిన్సియర్గా లవ్ చేయొద్దు, ఇంట్లో దెబ్బలు పడొద్దు.
రాబాయి నీ మీద నాకు మనసాయనే.
బుజ్జి, ఒకసారి నీ చెప్పులే.
ఎందుకు?
ఇయ్యే ఒట్టిగానే మంచిగానే.
మస్తున్నాయి.